అందరికీ వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని చదువుకుందామండి. పరిశుద్ధ గ్రంథములో నుంచి కీర్తనల గ్రంథం మొదటి కీర్తన మొదటి మూడు వచనాలను మనము చదువుకుందాం. దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. అతడు చేయునదంతయు సఫలమగును. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, సృష్టికర్త అయినటువంటి దేవుడు ఈ పరిశుద్ధ గ్రంథాన్ని ప్రపంచ మానవులందరి భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ప్రతి మానవుడు ఈ లోకంలో జీవించిన కాలములో ఫలభరితమైన జీవితము జీవించాలని దేవుడు ఉద్దేశించి తలంచి ఈ గ్రంథాన్ని మన చేతిలో పెట్టి ఉన్నాడు. చాలామందికి ఉన్న అపోహ ఏమిటి అంటే, పరిశుద్ధ గ్రంథం అంటే క్రైస్తవుల గ్రంథము అనుకుంటారు. అది తప్పండి. ప్రతి మానవుడు ఈ లోకములో ఒక ఫలభరితమైన జీవితం జీవించాలని దేవుడు ఈ గ్రంథాన్ని చేతిలో పెట్టి ఉన్నాడు. అందులో అరవై ఆరు పుస్తకాలతోటి పొందుపరచబడినటువంటి ఈ గ్రంథంలో కీర్తనల గ్రంథం నూట యాభై కీర్తనలతోటి దేవుడు దాన్ని పొందుపరిచాడు. అందులో మొదటి కీర్తనలోనే అద్భుతమైనటువంటి ఆణిముత్యాల లాంటి విషయాలను దేవుడు వ్రాయించి పెట్టాడు. ఏ వ్యక్తి అయితే దివారాత్రములు ఈ బైబిల్ గ్రంథాన్ని ధ్యానిస్తూ చదువుతూ తన యొక్క దైనందిన జీవితాన్ని కొనసాగిస్తాడో ఆ వ్యక్తి ఎలా ఉంటాడు అనేది ఒక ఫలించే చెట్టుతోటి పోల్చి చెప్పాడు. ఆ చెట్టు తన సీజన్ వచ్చినప్పుడు పుష్పిస్తుంది, ఫలిస్తుంది, అందరికీ ప్రయోజనకరంగా ఉంటుంది. ఏ వ్యక్తి అయితే బైబిల్ను ప్రతిరోజు చదువుతాడో ఆ వ్యక్తి జీవితం కూడా ఒక ఫలభరితమైన చెట్టులాగా ఉంటుందని చెప్పాడు. కాబట్టి ఈ రోజు నుంచి క్రమంగా పరిశుద్ధ గ్రంథాన్ని చదువుదాం. అట్టి కృప పరిశుద్ధ